Hi friends, welcome mana yaswanth channel. కొత్త రుచులు, మనం కొత్త వంటలు, కొత్త ప్రదేశాలు నేను చూపించబోతున్నాను మీకు. నా ప్రయాణంలో మీరు చేరవలసింది కోరుచున్నాను. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, ఫుల్ వీడియో. ఇంకెవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి. మనకి ఏటేటి కావాలో వంటకి చెప్తాను చూడండి. ఫస్ట్ అంగాకరగా తీసుకోండి, పచ్చిమిర్చి తీసుకోండి, ఉల్లిపాయ తీసుకోండి, కరివేపాకు తీసుకోండి. ఇప్పుడు ఏటేటి కావాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను.
ఫ్రెండ్స్, మనం ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకున్నాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు గుండగా కోసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేశాను. పసుపు కొద్దిగా యాడ్ చేసి వీటిని వేపుకున్నాం అన్నమాట. ఇప్పుడు అంగాకరకాయలు యాడ్ చేశాను. చూసారు, అలా కోసుకున్నా వాటిని. ఈ మిశ్రమం అంతా బాగా కాలాలి. కప్పేసి ఉంచుదాం. మనం కలిపాం కదా, ఇప్పుడు అంతా బాగా మగ్గుతుంది, మెత్తగా. టమాటాలు 4-5 తీసుకొని టమాటా పేస్ట్ చేసుకోండి. ఈ విధంగా చూసారా, మిక్సీ చేసుకోండి. టమాటాతో చేస్తానన్నమాట అంగాకర కర్రీని. చూసారా, ఆ విధంగా మనం ఒకసారి కప్పు తీసుకొని మళ్ళీ కలుపుకోవాలి మొత్తం అంతాను, అడుగు పట్టికుండా. ఇప్పుడు టమాటా పేస్ట్ యాడ్ చేద్దాం. ఈ మిశ్రమం కూడా బాగా కలాలి. బాగా ఉడకాలి ఈ అంగాకరకాయ, ఈ టమాటా మొత్తం అంతా. నీకు వీడియోలో మీకు ఎడిటింగ్ చేసి చూపిస్తాం కానీ టైం పడుతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఆ విధంగా ఇంకా ఉడకాలి మనకి, టైం పడుతుంది ఇంకా
బాగా యాగాలి.
బాగా ఏగాలి మాట. ఇదంతా బాగా దగ్గరికి అవ్వాలి, మెత్తగా అవుతుంది మరి. ఇలాగ పచ్చి పచ్చిగా ఉంటే బాగోదు. అందుక ఇప్పుడు కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుందాం.
సాల్ట్,
మనం ఉప్పు యాడ్ చేద్దాం. మళ్ళీ వస్తే కప్పు వేసి ఉంచుదాం. చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా దగ్గరికి అవ్వాలి. చూసారా, ముక్క బాగా మెత్తగా అవ్వాలి. మనం చేస్తుంది అంగాకరకాయ కర్రీ హెల్త్కి చాలా మంచిదండి, ఇది చాలా మంచిది.
ధనియాల పొడి.
ఇప్పుడు ధనియాల పొడి యాడ్ చేద్దాం మనం, ఒక 2 స్పూన్లు యాడ్ చేద్దాం.
కారం కూడా యాడ్ చేద్దాం. ఒక స్పూన్ యాడ్ చేద్దాం.
స్పూన్నర.
స్పూన్నర యాడ్ చేసాను చూసారా కారం.
ఒకసారి మూత పెట్టి
ఒకసారి మళ్ళీ మూత పెడదాం.
అప్పుడు వాటర్ యాడ్ చేసుకో. మసాలా
ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాం చూడండి.
ఇంకొంచెం
కొద్ది నీళ్ళు యాడ్ చేద్దాం, సరిపోలేదు.
ఉప్పు సరిపోయిందో చూసుకొని
ఒకసారి చెక్ చేసుకుందాం.
ఉప్పు చాలు వచ్చింది.
ఉప్పు చాలదండి, ఉప్పు యాడ్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో, అంతా కరిగింది నీట్గా. ఆ టమాటా ముద్ద, ఈ అంగాకరకాయ బాగా ఉడికింది. చాలామంది తినరు, కానీ తినండి, ఎందుకంటే హెల్త్కి మంచివి తినకపోతే మనం ఎలాగా తినాలి. చాలామంది పిల్లలకి పెట్టండి.
చూడు ఇప్పుడు
ఒకసారి ఉప్పు చూసుకుందాం, చెక్ చేసుకుందాం.
కొత్తిమీర చల్లుతాం.
లాస్ట్ కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొద్దిగా కొద్దిగా ఉప్పు యాడ్ చేద్దాం. అసలు ఉప్పు తక్కువ వాడితేనే మంచిది, కానీ మనం టేస్ట్ లేకపోతే తినలేం కదా, అందుకే ఉప్పు యాడ్ చేసుకోవాలి. నోరుకి రుచి లేకపోతే అసలు ఎక్కదు కదా మనకి.
చెప్పండి, మీరు ఎవరైనా కలిసి వంట చేద్దామంటే చెప్పండి, పిల్లండి వస్తాం. మీరు చేస్తే నేను షూట్ చేస్తాను, వీడియో అప్లోడ్ చేద్దాం. కామెంట్లో చెప్పండి ఎవరైనా అలా చేద్దాం అనుకుంటే. అలాగే కొత్త వంటలు మాకు తెలుస్తాయని, మీకు తెలిసిన వంటలు మాకు తెలియదు కదా, అలాగే మనం ప్రేక్షకులకు చూపిద్దాం ఆ విధంగా. ఇది ఆల్రెడీ ఓల్డ్ కాన్సెప్టే, కానీ నేను అనుకుంటున్నాను నా సబ్స్క్రైబర్స్తో ఇలా చేద్దామని. డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చాలామందికి వచ్చి ఉంటాయి, అవి నేను తెలియజేయాలనుకుంటున్నాను. కాబట్టి మీరు ఎవరైనా ఆ విధంగా చేద్దాం అనుకుంటే కామెంట్లో తెలియజేయండి, నేను వస్తాను, మనం షూట్ చేద్దాం, మన ప్రేక్షకులకు చూపిద్దాం. కర్రీ అయిపోయింది చూసారా, మీకు చూపిస్తాను చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్.
మిత్రమా చూసారా కదా, AngkaraCurry రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి. మీరు ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.